పల్లికొండ savita, singampalli బాడిసి, mopal mandal నుంచి మాట్లాడుతున్నా. నేను పల్లికొండ savita ని. నా ఇంట్లోకి గొర్రెలు వచ్చినాయి. నెల నుంచి బాధ పెట్టినా నేను భరించిన. నేను 3 రోజుల నుంచి చూసిన కొట్టేసిన. కొట్టేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం మేము దవాఖానకించి పనిచేసి పోయినసరికి ఆడ గొర్రెలు వచ్చినాయి. నా భర్త వండుకున్నాడు. చాట్ల బియ్యం పోస్తే పోయి తిన్నాయి. తిన్న తర్వాత ఆనేమో తిట్టిన నా భర్తని. తిట్టిన తర్వాత నా కొడుకు కూడా తిట్టిన. ఇంట్లోకి వచ్చి గొర్రెలు ఏరిగిందకి ఏం చేస్తుర్రు మీరు, అట్లనే వంటారా, మీరు చూడరా అని అంటే మమతాన్ని పిలిచిన. పిలిచిన తర్వాత పలకలేదు. పలకకపోతే 3 సార్లు కొట్టేసిన వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే నేను మాత్రం గొర్రెని తీసుకొచ్చి కట్టేసిన. కట్టేసిన తర్వాత వీళ్ళు కట్టేస్తే నా ఇంటి ముందరకు వస్తారని కట్టేసిన. కట్టేసిన తర్వాత అప్పుడు వచ్చి నువ్వేం చేస్తావే చెయ్యని నా పల్లికొండ గంగాధరి నా మీద మంత్రం అని చేసి నన్ను ఒక దెబ్బ వేసి లంజేసిన నన్ను తిట్టి నన్ను రచ్చ రచ్చ చేస్తే నేను హనుమాన్లు ఎక్కుతారని మంత్రం చేసిందంట అని నేను తీసుకుపోయి బర్రెనడ కట్టేసి హనుమాన్ల కాడ ఉంచిన. తర్వాత నేను చెప్తా.
నిన్ను కూడా కట్టేసిర్రు.
చెప్పిన తర్వాత ఆయనతో ఏం చేసిన, కాడ కట్టేసినప్పుడు బర్రెని ఉంచలేదు. ఉంచకపోతే అదే తాడు తీసి నన్ను హనుమల్ల కాడ కట్టేసింది. ఆ న్యాయం నాకు చేయగలను.
కట్టేసి ఏం చేసారు?
కొట్టింది మమత, గంగాధర్, వాళ్ళ అత్తమ్మ, వాళ్ళ మామ,
ఓలోలు ఏమవుతారు?
police స్టేషన్లో ఫిర్యాదు చేసి.
నలుగురు యారాలు, బావ, కొడుకు, కోడలు.
ఏమవుతారు నీకు? police స్టేషన్ పోయినావా?
police స్టేషన్ పోయిన తర్వాత ఆడికి పోతే కంప్లైంట్ ఇచ్చిన.
ఏమన్నా?
ఇచ్చిన తర్వాత ఇంక వరకు ఫోన్ లేదు, ఇన్ఫెక్షన్ రాలేదు. రాకపోతే నేను nizamabadకు నేను వచ్చిన.
సార్ ఏం కావాలంటున్నారు?
నాకు న్యాయం కావాలా. నాకు గ్రూప్లో కూడా పైసలు ముంచేసిన. నేను ఆమెను సీఎం నేను ఊకున్నా. గ్రూప్ పైసలు కూడా ముంచేసింది. ముంచేసిన తర్వాత కూడా నేను అట్లా కూడా నేను ఓపిక తిన్నా, పోని మాయా పాలలే కదా అని ఊకున్నా. అంత ముంచేసిన తర్వాత కూడా నేను ఊకున్నా. నాకు ఇప్పుడు న్యాయం కావాలా. నా పిల్లలకు, నలుగురు పిల్లలు, నా పిల్లలకు ఏం